నమస్తే, welcome to our channel. Y C P హయాంలో జరిగినటువంటి గ్రూప్ వన్ పరీక్షల్లో అవకతవకలపైన నిగ్గు తేల్చాలని చెప్పి హైకోర్టు సిట్ని ఏర్పరిచింది. మరి మొత్తానికి ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో గ్రూప్ వన్ పరీక్షల్లో చాలా అవకతవకలు జరిగాయని చెప్పి మనకు చాలా రోజుల నుంచి కథనాలు వింటున్నాం సార్. ఈవెన్ psr anjaneyulu ప్రమేయం ఉంది, మూల్యాంకనాల విషయంలో కూడా అవకతవకలు జరిగాయి, ఆయన పైన కూడా చర్యలు తీసుకోవాలని అటు అభ్యర్థులు కానివ్వండి, ఇటు ప్రజల నుంచి కూడా ఎన్నో విన్నపాలు వచ్చాయి. మరి మొత్తానికి దీనిపైన సిట్ ఏర్పాటు చేయడం, పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఆల్రెడీ ఆయన బెయిల్ పైన ఇప్పుడు ఉన్నారు, మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా? మరి ఇప్పుడు ఏర్పరిచిన సిట్ ఏదైనా నివేదికలు ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు వాస్తవంగా ఏ ప్రభుత్వానికైనా సరే ఆ ప్రభుత్వానికి ఉండే ఎగ్జిక్యూటింగ్ అథారిటీ అంటే ప్రభుత్వాలు పాలసీ రూపకల్పన చేస్తాయి. పాలకులు ప్రజల చేత ఎంపిక కాబడ్డ పాలకులు శాసనాలు వాళ్ళు చేస్తారు. కానీ ఆ శాసనాలను అమలు చేసేది అధికార వ్యవస్థ. ఈ అధికార వ్యవస్థ ఎంపిక అనేది పారదర్శకంగా జరగాలి, ప్రతిభ ప్రాతిపదికగా జరగాలి. అయితే గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో ఆ రోజుల్లో ఏపీపీఎస్సీ ద్వారా జరిగిన నియామక ప్రక్రియ కూడా చాలా వివాదాస్పదమైంది. ఆయన మొత్తం గ్రూప్ వన్ అధికారులందరినీ కూడా తనకి సంబంధించిన వ్యక్తులకి ఆయాచితంగా ఉద్యోగాలు ఇప్పించుకున్నాడని ఆరోపణలు వచ్చినాయి. ఆ రోజుల్లో ఆయన రూత్లెస్గా దాన్ని రూల్డ్ అవుట్ చేశాడు. క్రమంగా క్రమంగా ఏమవుద్దంటే ఒక ఇరవై సంవత్సరాలు గడిచేటప్పటికి తొండముదిరి ఊసరవెల్లికి మారినట్టుగా ఆ రోజు ఒక ఆర్టీఓగానో డిఎస్పీగానో ఆర్డీఓగానో ఉద్యోగ బాధ్యతలు దక్కించుకున్న వాళ్ళు ఈ ఇరవై సంవత్సరాల్లో ప్రమోషన్స్ తీసుకొని కీ పొజిషన్స్లోకి వచ్చేస్తారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఆయన ద్వారా జరిగిన నియామక ప్రక్రియ, ఆయన ప్రభుత్వ హయాంలో జరిగిన నియామక ప్రక్రియ psr anjaneyulu ద్వారా పూర్తిగా అంటే పారదర్శకంగా ప్రతిభ ప్రాతిపదిక మీద జరగాల్సిన నియామక ప్రక్రియని psr anjaneyulu ఒక ఎలా చేశాడు, ఈ పేపర్ వాల్యుయేషన్ని హాయ్లాండ్కి తరలించి హాయ్లాండ్లో ఆ మార్కులు వేసే వాళ్ళని, అంగన్వాడీ టీచర్లని, ఆటో డ్రైవర్లని ఒక ఏజెన్సీకి అప్పచెప్తే ఆ ఏజెన్సీ ఇటువంటి వాళ్ళని హైర్ చేసుకొని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఏపీపీఎస్సి పేపర్ల వాల్యుయేషన్ చేయించారు. ఎంత నవ్వులాటది. పర్యవసానం ఏమైందంటే ఇప్పుడు మొట్టమొదటి ఒకసారి వాల్యుయేషన్ చేశారు. వాల్యుయేషన్ చేసిన తర్వాత దాని మీద ఆరోపణలు వచ్చినాయి. మళ్ళీ తిరిగి మళ్ళీ వాల్యుయేషన్ చేశారు. ఈ వాల్యుయేషన్ చేసే క్రమంలో ఆ ముందుగా ఎలిజిబిలిటీ దక్కిన వాళ్ళు ఎవరు మళ్ళీ రెండోసారి లేరు. ఇట్లా రకరకాల జిమ్మిక్కులు చేసి అంతిమంగా ఏం చేశారు, వాళ్ళకి అనుకూలురైన వాళ్ళని కీలక విభాగాల్లోకి ఎంపిక చేసుకున్నారు. ఇక్కడ ఏమవుద్ది, రాబోయే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పాటు వ్యవస్థని శాసించే స్థాయి అధికార వ్యవస్థ మొత్తం వాళ్ళ అనుయాయులతో నిండిపోయి ఉంటుంది. ఏ ఏ ఉద్యోగాలు అవి? Commercial tax officer, road transport officer, డిఎస్పీలు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్లు, ఈ స్థాయి ఉద్యోగాలు ఆర్డీఓ అంటే ఏపీపీఎస్సీ గ్రూప్ వన్ నియామకాలంటే వాటిల్లో వాళ్ళ ప్రతిభ ప్రాతిపదిక మీద కాకుండా వాళ్ళ దగ్గర డబ్బులు రాజకీయపరమైన రికమెండేషన్కో ఈల్డ్ అయిపోయి అసలు సిసల ప్రతిభ కలిగిన వాళ్ళు వాళ్ళు సంవత్సరాల తరబడి రాత పరీక్షలకి పోటీ పరీక్షలకి సిద్ధపడతా వాళ్ళు నిద్రాహారాలు మానుకొని వాళ్ళు ప్రతిభను నమ్ముకొని వాళ్ళు పోటీ పరీక్షల్లో వాళ్ళ ప్రతిభను కనపరిస్తే ఆ ప్రతిభని పక్కకు పెట్టేసి ఇటువంటి వాళ్ళకి అవకాశాలు కల్పిస్తే ఏ విధమైన సందేశం ఇస్తూ ఉన్నారు? ఇవాళ సబ్స్టాండర్డ్ అంటే ప్రతిభ కారణంగా కాకుండా ఈ విధంగా అడ్డదారుల్లో ఆ ఉద్యోగాలు దక్కించుకున్న వాళ్ళు వాళ్ళు ఏ విధంగా వ్యవస్థను మానిటర్ చేయగలుగుతారు? ప్రభుత్వ పాలసీస్ అయినా సరే ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేయగలగాలిగా. ఏమవుద్ది, ఎప్పుడైతే అడ్డదారుల్లో ఉద్యోగం దక్కించుకుంటారో వాళ్ళు ఈ అడ్డదారుల్లో దక్కించుకోవడానికి, ఈ అడ్డదారుల్లో జీవించడానికి అలవాటు పడ్డ వ్యక్తులే కష్టపడి ప్రతిభని చాటి ఆ ప్రతిభ ప్రాతిపదిక మీద ఉద్యోగం దక్కించుకున్నవాడు ముక్కుసూటిగా నిజాయితీగా పనిచేస్తాడు. అలా కాకుండా కొన్ని కోట్లు కుమ్మరిచ్చేసి అడ్డదారులు ఉద్యోగం దక్కించుకున్నాం అనుకో, ఏమవుద్ది నెక్స్ట్? ఇన్ని కోట్లు నేను ఇన్వెస్ట్ చేస్తే నాకు ఉద్యోగం వచ్చింది, నేను మళ్ళీ తిరిగి సంపాదించాలిగా. సంపాదించాలి అని అంటే అన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెట్టాడు ఆ ఉద్యోగానికి? ఆ ఉద్యోగాన్ని చేరితే బాగా లంచాలు వస్తాయి, బాగా వాళ్ళు ఇచ్చే జీతం కోసం కాదు, జీతం ఎంత అవుద్ది, జీతం కోసం అన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెడతారు ఎవరైనా ఎవరైనా? కాబట్టి లంచగొండులుగా మారుతారు. ఒక వ్యక్తి ఒకరోజు ఒక ఫైల్ క్లియర్ చేయడానికి లంచం తీసుకున్నాడంటే అర్థం చేసుకోవచ్చు. కానీ అతను రాబోయే ముప్పై ముప్పై సంవత్సరాల పాటు ఆ ఉద్యోగ విధులు నిర్వహించే క్రమంలో అతని పరిశీలనకు వచ్చే ప్రతి ఫైల్ని ఒకసారి ఒక్క ఫైల్కి లంచం తీసుకోవడం అలవాటు పడితే, ఆ లంచం అనేది టేస్ట్ చూడటం మొదలు పెడితే ఈ కష్టపడి వచ్చే జీతం కన్నా కూడా ఈ అడ్డదారుల్లో వచ్చే ఈ సంపాదన చాలా టెంటేటివ్గా ఫ్యాన్సీగా కళ్ళ ముందు కనపడటం మొదలుపెట్టిన తర్వాత దానికి ఎడిక్ట్ అయిపోతారు. ఒక హ్యాబిచువల్ కరప్షన్ ఫెలోస్గా మారిపోతారు. దాంతో మొత్తం సొసైటీ వీళ్ళు లంచగొండలైతే వాళ్ళ కింద పనిచేసే సిబ్బంది అంతకంటే లంచగొండలు అవుతారు. వీళ్ళకి ఎక్కడ మోరాలిటీ ఉంటుంది? ఇంకా సిబ్బందిని అదుపు చేసే హక్కు వీళ్ళకి ఎక్కడ ఉంటుంది? దాంతో ఇవాళ అల్టిమేట్ విక్టిమ్స్గా మారేది ప్రజలు, సమాజం. రాబోయే కొన్ని దశాబ్దాల చరిత్రని ఈ విధమైన తప్పుడు శరాలతో రాయటం మొదలు పెడితే psr anjaneyulu అనే ఒక ఏపీపీఎస్సి సెక్రటరీ హోదాలో ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని నియమించి అతని ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ విధమైన అరాచకానికి తెరలేపింది.
సార్, నాడు రాజశేఖర్ రెడ్డి చేశారంటే ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఆయన లబ్ధి కోసం చేశారనుకోవచ్చు. ఇప్పుడు ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్ ఆంజనేయులు గారు ఆయన ఎంత కష్టపడితే ఆయనకు ఉద్యోగం వచ్చిందో ఆయనకు తెలుసు. అటువంటి వ్యక్తి కూడా ఇటువంటి అవకతవకలు, రాజకీయ నాయకులకు తలొగ్గి అధికారులు కూడా ఈ విధంగా చేయడాన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఇక్కడ అందరు అధికారులు చేరే ఇవాళ ఎస్ మీరు చెప్పింది నూటికి నూరు రూపాయలు వాస్తవం. యూపీపీఎస్సి గ్రూప్ వన్ అనేది దానికేం షార్ట్ కట్స్ లేవు.
క్రీమ్ ఆఫ్ the society, వాళ్ళ ప్రతిభ ప్రాతిపదిక మీద ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా వాళ్ళు ఎంపిక కాబడతారు. కానీ ఒకసారి ఉద్యోగ విధుల్లో చేరిన తర్వాత ఆ ఉద్యోగ విధులు నిర్వహించే క్రమంలో రాజకీయ నాయకులతోటి అటాచ్మెంట్ అసోసియేషన్ పెరిగిన తర్వాత ఈ అవినీతి రాజకీయ నాయకులతోటి ప్రస్థానం బిగినైతేనేమో వీళ్ళు అవినీతి పరులకు మారుతారు. అలా కాకుండా పారదర్శకంగా పరిపాలన చేస్తా వీళ్ళ ప్రతిభని గుర్తించి వీళ్ళకి మంచి మంచి అవకాశాలు ఇచ్చి వీళ్ళని ప్రోత్సహించే నాయకుల దగ్గర పనిచేయాల్సి వస్తేనేమో ఇదే psr anjaneyulu ఒకనాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర చాలా సమర్థవంతమైన అధికారిగా పేరు తెచ్చుకున్నాడు. కానీ అదే psr anjaneyulu వాళ్ళ జగన్మోహన్ రెడ్డి సహవాస దోష పర్యవసానం జైలు పాలై ఊసలు లెక్కబెట్టాడు. కాబట్టి ఏ నాయకుడు ఏం ఆదేశించినా నీకంటూ కొంత విచక్షణ విఘ్నత ఉండాలి. నీ చదువు, నీ పరిజ్ఞానం, నీ పరిణతి ప్రదర్శించగలిగే వ్యక్తిత్వం ఉండాలి. ఆ వ్యక్తిత్వాన్ని ఏదో ఒక బలహీనత కోసం ఏదో ఒక నాయకుడి దగ్గర తాకట్టు పెడితే అంతిమంగా ఎదుర్కోబోయే కాన్సిక్వెన్సెస్ ఈ కేసులో కూడా రేపు సిట్టు విచారణ ఆల్రెడీ ఇప్పటికే పక్కా డాక్యుమెంట్ ఎవిడెన్స్ ప్రైమాఫేసి హైకోర్టుకు కూడా నిర్ధారణ అయింది కాబట్టి psr anjaneyulu మరొకసారి జైలుకి పంపించడం ఖాయం.
సార్, నాడు రాజశేఖర్ రెడ్డి అయినా నేడు జగన్మోహన్ రెడ్డి గారైనా అడ్మినిస్ట్రేషన్ దెబ్బ తీయాలనే ఉద్దేశంతోనే ఇలా ఇటువంటి అవకతవకలకు పాల్పడ్డారంటారా? లేదు అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అడ్మినిస్ట్రేషన్ చాలా బాగుంటుంది అని చెప్తారు కదా, దానికోసమా? లేదు అంటే అధికారం పోయిన తర్వాత మనకంటూ సిస్టంలో తెలిసిన వాళ్ళు ఉండాలి అని చేశారంటారా? అసలు ఏంటి ఇవన్నీ కూడా?
అధికారం శాశ్వతంగా మలుచుకోవటానికి ఇవాళ రాజకీయ పార్టీలోనే కాకుండా ప్రభుత్వంలో కూడా మన వ్యక్తులే ఉంటే, ఎందుకంటే ఇక్కడ ఏమవుద్ది, ఇప్పుడు ఈ స్థాయి వ్యక్తులు ఉన్నారు, ఈ స్థాయి అధికారులు ఎలక్షన్స్ జరిగినప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఈఆర్ఓలుగా వీళ్ళే ఉంటారు, ఎలక్షన్ రిటర్నింగ్ ఆఫీసర్స్గా. సో చ తమకు అనుకూలంగా ఎన్నికలలో కూడా ఉపయోగ ఉపయోగపడతారు. అదే క్రమంలో పాలకులుగా ఒకవేళ తమకు పదవి బాధ్యతలు తగ్గ దక్కినప్పుడు తమ అడుగులకు మడుగులొత్తుతా, తమ ఆదేశాలు శిరోధార్యంగా భావిస్తా పాటిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళని ఎంపిక చేసుకుంటూ వచ్చారు. ఇవాళ దాని పర్యవసానం రాష్ట్ర భవిష్యత్తు కూడా పణంగా పెట్టడానికి వాళ్ళు సిద్ధపడ్డారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.